మిత్రులారా, ఇవాళ యాక్చువల్గా మనం రెండు వీడియోస్ చేయడం అనేది జరిగిందనమాట. అందులో ఏంటంటే మనం చెప్పాలనుకున్నది, మన నాలుగు గోడల మధ్య, ఇంటి యొక్క ప్లింత్ మధ్య మాత్రమే మనం ఉంటాము. ఆ ప్లింత్ మధ్య ఉన్న వైబ్రేషన్లోనే మనం జీవిస్తాము, పడుకుంటాము. సో మన యొక్క సోల్ అనేది ఒక ఇంటి యొక్క రెజనెన్స్, ఇంటి యొక్క న్యూమరికల్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో, ఇంటికి కూడా వైబ్రెన్స్ ఉంటుంది. మనిషికి ఒక ప్రాణం ఎలా ఉంటుంది, ఇల్లు కూడా ఒక లివింగ్ బీయింగ్ అనమాట. దానికి ఒక లైఫ్ ఉంటుంది. మనం ఆయం ప్రకారం కట్టి నాలుగు గోడలు కట్టినప్పుడు ఆ లైఫ్ అందులో ఆ క్వాలిటీ తీసుకుంటుంది అనమాట. సో మనం అంతా ఇంపాక్ట్ అయ్యేది వీటి మధ్య, నాలుగు గోడల మధ్య. మనం నాలుగు గోడల మధ్య ఉండడం ద్వారా ఇల్లు అనేది అనుకుంటూ కొంత సెట్ బ్యాక్స్ అనేది ఇంటి పక్కల చుట్టూ వండుకుంటాం. కిటికీలు పెట్టుకోవడానికి ఈ యొక్క సెప్టిక్ వేస్టేజ్ కానీ, వాష్రూమ్స్ వేస్ట్ కానీ, కూరగాయలు కడిగిన వేస్ట్ కానీ, కాలువలకు వెళ్ళడానికి కొంత సెట్ బ్యాక్స్ ద్వారా మనం సెప్టిక్ ట్యాంక్స్ అన్ని పెట్టుకుంటాము. మంచినీళ్ళకి సంబంధించిన సంపులు పెట్టుకుంటాము. అంతేగాని ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం దిక్కులు తిప్పి కట్టాలి అనుకున్నప్పుడు మనకు వచ్చిన 150-200 గజాల్లో అన్ని టైంలో సాధ్యం కాకపోవచ్చు. ఒక్కోసారి మనకి ఒక 10 డిగ్రీలు ఏసుప్రాజీకి తిరిగిన ప్లాట్లు స్వాభావికంగా లభిస్తాయి. ఒక్కోసారి కరెక్ట్గా దిక్కులకి సరిగ్గా ఉన్న ప్లాట్లు లభిస్తాయి ఉంటాయి. కొన్ని చోట్ల యాజ్ it is కట్టుకుంటే ఆగ్నేయాన్ని తిరిగిన లెక్క వస్తుంది అనమాట. అది అలా తిరగకుండా అలా కట్టుకుంటే నెగిటివిటీ తీసుకుంటుంది కాబట్టి భూమి నుంచి ఈ యొక్క మన ఇల్లు అటువంటి పరిస్థితులు మనం సరిచేసినప్పుడు ఇంటికి నాలుగు మూలలు కట్ అవుతుంది స్థలము, ఒక ఈవెన్గా రాదు. నేను ఇక్కడ నా వీడియోలో చెప్పేది ఏంటంటే, నాకు అలాగా దక్షిణ ఇల్లు కాబట్టి నాకు నైరుతిలో అలా ఖాళీ వచ్చినప్పుడు నేను భయపడలేదు. నైరుతిలో గుంట వేస్తున్నానని నేనేం భయపడలేదు. ఎందుకంటే మన మీద ఎఫెక్ట్ చూపెట్టేది అది కాదు, మనం కట్టుకున్నటువంటి ఇల్లు అనమాట. ఆ యొక్క బయట ఇంటి బయట నైరుతిలో, ఇంటి బయట వాయువ్యంలో, ఇంటి బయట ఆగ్నేయంలో వేసినటువంటి ఆ యొక్క గుంట వల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదని నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. పట్టించుకోవద్దని కాదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈశాన్యంలో అది పెడతామంటే ఎవరు ఒప్పుకోరు సెప్టిక్ ట్యాంక్. నైరుతిలో పెడతామంటే ఒప్పుకోరు. మరి వాయువ్యాలు ఆగ్నేయాల్లో పెట్టుకోవచ్చు అని చెప్పి మీరే ఒప్పుకుంటారు. అన్ని సందర్భాలలో ఆగ్నేయంలో కానీ వాయువుల్లో కానీ అది పెట్టుకునే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాకు అటువంటి పరిస్థితి. సో నాకు కొంచెం నాలెడ్జ్ తెలుసు కాబట్టి, మన మీద పనిచేసే ఇంపాక్ట్ ఏంటో తెలుసు కాబట్టి, నాకు దక్షిణముఖంగా ఉంది, నాకు అక్కడే సెప్టిక్ ట్యాంక్ వేస్తేనే క్లీన్ చేయడానికి సెప్టిక్ ట్యాంక్ పెద్ద మిషన్ వస్తుందండి. వాడికి ఒక అడుగు బై అడుగు చిన్నది ఓపెన్ చేసి ఇవ్వాలి మనం. వాడు మిషన్ పెట్టి మొత్తం అంతా సెట్ చేసేస్తాడు.
సో ఇక్కడ ప్రాక్టికాలిటీ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ మిత్రులారా. రేపు పొద్దున నువ్వు ఎక్కడో శాస్త్రబద్ధంగా ఇంటి లోపల ఎక్కడో వేసుకుంటే అది నిండింది అనుకోండి, భూగర్భ డ్రైనేజ్ లేనప్పుడు అంత లోతు మనము ఆ పైప్ లైన్ అంతా తీసుకెళ్ళి అక్కడ ఓపెన్ చేసి కొన్ని సందర్భాలలో ఏదైనా స్ట్రక్ అయిపోయింది అనుకోండి, అక్కడ ఫ్లోరింగ్ అంతా మనకి ఏం చేయాలి, మనం పగలగొట్టాలి. అదే ఇంటి బయటే పెట్టుకున్నాను పగలగొట్టేది ఆ కొంచెం దాంతో పోద్ది కదా. అది ఇక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకోవాలని ఏం లేదండి. ఈశాన్యంలో అది ఉండకూడదు అన్నారు, నైరుతిలో గుంట ఉండకూడదు అనుకున్నారు. మరి సచ్చినట్టు ఏం చేస్తున్నాం అండి? వాయువ్యాలను ఆగ్నేయాలను పెట్టుకుంటున్నాం. అసలు ఆ వాయువ్యాల ఆగ్నేయాల్లో పెట్టుకోవాలని ఎవడు చెప్పాడు? అసలు ఈ మురుగు కూపాలే ఇంటికిను ఇంటి చుట్టూ ఉండకూడదే లెక్క ప్రకారం చెప్పాలంటే. దూరంగా ఎక్కడో ఇంటికి అంటకుండా ఒక 20-30 అడుగుల దూరంలో మనం అటువంటి విసర్జన కార్యక్రమం పెట్టుకొని అక్కడే కార్యక్రమం కానిచ్చాలి. సెప్టిక్ ట్యాంక్ అక్కడే ఉంటుంది. కానీ ఇవాళ మనకు ఉన్నటువంటి చిన్నపాటి స్థలాలలో ప్రయారిటీ ఏంటి? ఇల్లు. ఇల్లు దిక్కులకు ఉండాలి కాబట్టి దిక్కులు కట్టుకోండి అని చెప్తున్నాం. దానికి పక్కింటి బట్టి కట్టుకోవాలి, లేదంటే దోషం వస్తుంది. సెన్స్ ఏం లేదు కదా ఇక్కడ. అవి భయపడద్దు. నేను ఇవన్నీ నా ఇంట్లో ప్రాక్టికల్గా నేను చేసి ఉన్నాను కదా. 10 ఏళ్ళుగా ఆ దక్షిణం పక్కన సెప్టిక్ ట్యాంక్ ఉంచుకొని నేను ఉన్నానండి ఇక్కడ. ఒక 2 ఏళ్ల క్రితం దక్షిణం నుంచి నైరుతికి మార్చాను. మరి 10 ఏళ్ళు ఉన్నానుగా, మంచో చెడు నా మీద నెగిటివ్ ప్రభావాలు మీరు అన్నట్టు ఏదో ఒకటి జరిగిపోవాలి కదా. అంటే వాటి ఇంపాక్ట్ మన మీద లేదు. అది నేను చూపెట్టడానికి నా మీద నేనే ప్రయోగం, నా మీద నేనే టెస్ట్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే అది ఇంపాక్ట్ చూపెట్టదు, మన ఇల్లే మన మీద ఇంపాక్ట్ చూపెడుతుంది మిత్రులారా. అది నేను చెప్పాలనుకుంటున్న ప్రయత్నం. Thank you very much.